దేవుని దగ్గరకు నడిపిస్తారు. చాలు. ఇంకోటి లాస్ట్ మాట చెప్పినట్టు ముగిస్తాను. చాలా చాలా విలువైన మాట ఇది, అద్భుతమైన మాట, జాగ్రత్త వినండి. దినవృత్తాంత గ్రంథము, రెండవ దినవృత్తాంత గ్రంథము, రెండవ దినవృత్తాంత గ్రంథము లాస్ట్ అధ్యాయం అనుకుంటా, 36వ అధ్యాయము, 36వ అధ్యాయము 15 చదవనమ్మా, 15. రెండవ దినవృత్తాంత గ్రంథము 36వ అధ్యాయం 15 వచనం చదవనమ్మ జాగ్రత్త. వారి పితరులైన దేవుడైన యెహోవా తన జనులందును తన నివాస స్థలమందును కటాక్షం గలవాడై వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానం పంపుచూ వచ్చెను. ఆయన పెందల కాడనే లేచి పంపుచూ వచ్చినను వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు ఆయన వాక్యములను తృణీకరించుచు ఆయన ప్రవక్తలను హింసించుచు రాగా నివారింప శక్యము కాకుండా యెహోవా కోపము ఆ జనుల మీదకి వచ్చెను. జాగ్రత్తగా ఆలోచించనమ్మా. ఇక్కడ ఏమంటున్నాడు 16వ అధ్యాయంలో 16 వచనంలో, వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు ఆయన వాక్యము తృణీకరించుచు. దూత ఎవరో తెలుసా? ఇక్కడ తెలుసు ఎవరు తెలుసు? దూత ఎవరు చెప్పండి అమ్మ, ఎవరు దూత చెప్పండి? దూత ఎవరు? మనము అనుకున్న దూత కాదు. ఈ లోకంలో ఒక దూత ఉంది. ఆ దూత ఎవరు తెలుసా? సేవకుడు. ఈ సేవకుడు పొద్దున్నే లేచి చెప్తున్నాడు వాక్యము. వారేమంటున్నారు? దేవుని దూతలను ఎగతాళి చేస్తున్నారంట. అంటే దేవుని యొక్క సేవకులను ఎగతాళి చేస్తున్నారు. ఆయన చెప్పిన వాక్యములను తృణీకరిస్తారంట. ఎవరు? ప్రజలు. అంటే ఇప్పుడు పరలోకం జాగ్రత్తమ్మా, పరలోకంలో ఉన్న దేవదూతల పని ఏమిటి తెలుసా? పరలోకంలో ఉన్న దేవదూతలు దేవుడు చెప్పిన మాటను ఈ భూలోకానికి వచ్చి ప్రకటిస్తారు. ఎగ్జాంపుల్గా గాబ్రియేలు దూత ఉంది. ఆ గాబ్రియేలు దూత దేవుడు చెప్పాడు, నువ్వు వెళ్ళు, పలానా గ్రామంలోన పలానా ఊరిలోన ఒక మరియ ఉంటుంది, ఆ మరియ దగ్గర నువ్వు వెళ్ళు, వెళ్ళి లోకంలో ఒక శిశువు పుడుతున్నాడు, ఆ శిశువు నీ గర్భాన పుడుతున్నాడని గాబ్రియేలు దూత వచ్చి చెప్పింది. పరలోకంలోని దేవదూతలు దేవుని మాటను పట్టకొచ్చి ఈ భూలోకాన్ని ప్రకటిస్తారంట. మరి ఈ లోకంలోని దేవదూతలు ఎవరు తెలుసా? సేవకులు. ఈ సేవకులు కూడా దేవుని మాటను మనకు బోధిస్తారు. ఈ సేవకులు కూడా నిరమవుతున్నారేమో.
జాగ్రత్తగా ఆలోచించండి అమ్మా. దేవుని సేవకులు కూడా నువ్వు ఎగతాళి చేస్తున్నావేమో, వాళ్ళు చెప్పిన వాక్యాలను తృణీకరిస్తావేమో. ఆ దూత ఆ దూతే. ఈ భూలోకంలో దేవదూతలు కూడా ఉన్నారు తెలుసా నీకు? సేవకుడు దేవదూత. సరే, ఇంకా మీకు చెప్పాలంటే ఈ సృష్టి ఒక దేవదూత అనుకోండి. దేవుడు మనం కాపాడుతున్నాడు. ఈ సృష్టిలో మనం అందరూ కాపాడుతున్నాడు అంటే ఈ మొత్తం దేవదూతలు మనకు వల్ల మొత్తం ఈ సృష్టి. ఆలోచించే ప్రభు ప్రియమైన దేవుని పిల్లరా, ఈ దూతలు దేవునికి సమాధానం చెప్తారు మన గురించి. సమయం అయిపోయిందమ్మా, జాగ్రత్తగా ఆలోచించండి. దేవుని సేవకులను దూషిస్తున్నారేమో, ఆయన చెప్పిన వాక్యాలను తిరిగిస్తావో, ఆయన కూడా ఒక దేవదూత మాదిరిగా సమానం. వాక్య ప్రకారంగా ఉన్నారు కదా, దేవుని దూతను కూడా ఎగతాళి చేస్తున్నారంట. ఎవరు సేవకులను ప్రవక్తలు హింసిస్తున్నారంట. ఆ దూతల పక్షాన మనం విధేయత కలిగి బ్రతకాలి. చాలు, ముగించబడుతుంది. ఫస్ట్ చెప్పండి అమ్మా, ఒక్కొక్కటి చెప్పండి. మన మీద నేరస్థాపన ఎవరెవరు చేస్తున్నారు? నినివే వారు. నినివే వారు ఏమని? మీరు ఎందుకు మారు మనసు పొందలేదయ్యా? సొలొమోను కంటే గొప్పవాడయ్యా, మీరు ఎందుకు మారు మనసు పొందలేదని వాళ్ళు చెప్తారంట. దక్షిణ దేశంలో అంటే ఏం చెప్తుంది? సొలొమోను జ్ఞానం వినడానికి వెళ్ళాను, ఏమో సొలొమోను కూడా గొప్పవాడు, యేసు జ్ఞానం నువ్వు ఎందుకు రాలేదు వినడానికి? నేరం మోపుతుంది. ఆకాశం భూమి కూడా మన పక్షాన దేవునికి నేరం మోపుతున్నారు. రాళ్ళు దూలాలు కూడా మన మీద నేరం మోపుతున్నారు. నెక్స్ట్ పరిశుద్ధులు, పరదేశంలో పరిశుద్ధులు కూడా నేరం మోపుతున్నారు. నెక్స్ట్ సేవకుడు కూడా నేరం మోపుతున్నారు. ఒకసారి ఆలోచించామండి. దేవుడి వాక్యాన్ని మన జీవితాల్లో నెరవేర్చులాగన ప్రార్థన చేసుకుందామమ్మా. ప్రార్థన చేసుకుని సమయాన్ని నేను అయ్యగారికి అప్పగిస్తున్నాను. చాలు, ఈ జీవితం ముగించబడుతుంది. దేవుని సంపూర్ణంగా దేవునికి సమర్పించుకోవాలి. వాక్యమే చేత మనం ఉదక స్నానం చేయబడాలి. వాక్యమే కనపడాలి మన జీవితంలో. అమ్మా జాగ్రత్తగా ఆలోచించండి. గొడవలు అవసరమే లేదు, తంతాలు అవసరమే లేదు. అందరూ మట్టికి పోవాలి ఒకరోజు. ఎవరు మనకు శాశ్వతం కాదు. నోరు జారి నువ్వు దూరం చేసుకుంటున్నావేమో అనేకులను. నోరు జారి నువ్వు నీ చుట్టూన్న వారు నువ్వు దూరం చేసుకుంటున్నావేమో. ఏది శాశ్వతం కాదు. అనేకులను ప్రేమించాలి, అనేకుల దగ్గరకు చేర్చుకోవాలి. మనం ప్రార్థన చేసుకొని సమయాన్ని అయ్యగారికి అప్పగిస్తున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగల దేవ, జీవముల దేవ, మహిమల దేవ, మహోన్నతమైన తండ్రి, నీకు వందనాలు.
పరిశుద్ధుడైన తండ్రి, కృపగల దేవ, జీవముల దేవ, మహిమల దేవ, మహోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు.
నీ ఘనమైన అతి ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్న దేవా, ఇంతవరకు అయ్యే వాక్యము ద్వారా తేటగా మాతో మాట్లాడినావు తండ్రి దేవా.
ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్న దేవా, ఇంతవరకు అయ్యే వాక్యము ద్వారా తేటగా మాతో మాట్లాడినావు తండ్రి దేవా.
చెప్పింది నేను కాదయ్యా, నువ్వు నా ద్వారా నాలో ఉండి మీరు చెప్పారని అది నేను నమ్ముతున్నాను తండ్రి.
చెప్పింది నేను కాదయ్యా, నువ్వు నా ద్వారా నాలో ఉండి మీరు చెప్పారని అది నేను నమ్ముతున్నాను తండ్రి.
నేను ఎంతటి వాడినయ్యా నీ మాట చెప్పడానికి?
నేను ఎంతటి వాడినయ్యా నీ మాట చెప్పడానికి?
అయ్యా నేను ధూళి వంటి వాడినయ్యా, కానీ నీ కృప నీ దయ తండ్రి నా మీద ఉంచి నీ నాలో ఉండి నీ మాటలు నీ ప్రజలకు వినిపించేలాగన నువ్వు వాడుకున్న విధానం బట్టి నీకు వందనాలు తండ్రి, స్తుతులు స్తోత్రాలు ప్రభా.
అయ్యా నేను ధూళి వంటి వాడినయ్యా, నీ కృప నీ దయ తండ్రి నా మీద ఉంచి నాలో ఉండి నీ మాటలు నీ ప్రజలకు వినిపించేలాగా నువ్వు వాడుకున్న విధానం బట్టి నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు.
వచ్చిన వారందరితో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు.
ప్రభా, వచ్చిన వారందరితో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు.
మేమందరం ప్రభా క్రీస్తుకు సాక్షులుగా జీవించే భాగ్యం దయచేయండి తండ్రి.
మేమందరం సాక్షులుగా జీవించే భాగ్యం దయచేయండి.
అనేకులకు నీ సువార్తను తీసుకెళ్ళి ఒక బిడ్డగా మమ్మల్ని అందరూ మీరు వాడుకో దేవానికి వందనాలు ప్రభా.
అనేకులకు సువార్తను తీసుకెళ్ళే
ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా తన్ని బలపడే భాగ్యాన్ని దయచేయండి అయ్యా.
ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా తను బలపడే భాగ్యాన్ని దయచేయండి.
అలాగే తండ్రి సంఘంలో సేవకుని జ్ఞాపకం చేసుకుని మంచి ఆయుష్ ఆరోగ్యం ఇవ్వండి అయ్యా.
ఆయుష్ ఆరోగ్యం నీ పనిలో ఇంకా బహుబలంగా మీరు వాడుకో దేవానికి వందనాలు.
నీ పనిలో ఇంకా బహుబలంగా మీరు వాడుకో దేవానికి వందనాలు. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి అయ్యా.
సంఘంలో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి.
మేమందరం ప్రభా నీ కొరకు సాక్షులుగా బ్రతకాలయ్యా.
మేమందరం నీ కొరకు సాక్షులుగా బ్రతకాలి.
మేమందరం చనిపోయిన మరుక్షణమే తండ్రి పరలోకంలో ఉండే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని, మాలో ఉన్న పాపాన్ని తొలగించబడి యేసు రక్తంలో మా పాపాన్ని కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి తండ్రి ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని దయచేయమని మా ప్రభు మా రక్షకుడు మీ ప్రియకుమారుడు క్రీస్తు యేసు నామం బట్టి ప్రార్థన అడిగి పొంది ఉన్న పరమ తండ్రి, ఆమేన్.
మేమందరం చనిపోయిన మరుక్షణమే తండ్రి పరలోకంలో ఉండే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని, మాలో ఉన్న పాపాన్ని తొలగించమని, యేసు రక్తంలో మా పాపాన్ని కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి తండ్రి ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని దయచేయమని మా ప్రభు మా రక్షకుడు ప్రియకుమారుడు క్రీస్తు యేసు నామం ఆమేన్.
అందరికీ వందనాలమ్మా. ఈ అవకాశం ఇచ్చిన మన సంఘ కాపరికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను.